సీతారాముల వివాహం ఘనంగా మిథిలలో జరిగింది. పెళ్లి అనంతరం వారు అయోధ్యకు చేరారు. అక్కడ రాముడి పట్టాభిషేకం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నగరం దీపాలతో, పూలతో అలంకరించబడింది. అయితే మంథర చెప్పిన మాటలు విని కైకేయి దశరథ మహారాజును రెండు వరాల కోసం అడిగింది. ఒకటి, భరతుడే రాజు కావాలి అని. రెండోది, రాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం వెళ్ళాలి అని. దశరథ మహారాజు దీన్ని వినిపించి తీవ్ర బాధలో మునిగిపోయారు. రాముడు నేను వనవాసానికి వెళ్తాను అని అంగీకరించి సీత మరియు లక్ష్మణులతో కలిసి వనవాసానికి బయల్దేరారు. ఇది చూసి ఉర్మిళాదేవి చాలా బాధపడ్డారు. వారు తిరిగి వచ్చేవరకు ఉర్మిళ పద్నాలుగు సంవత్సరాల నిద్రలో ఉండడం జరిగింది. ఆమె భక్తి అద్భుతంగా ప్రకాశిస్తుంది. భరతుడు రాముని పాదుకలను సింహాసనంపై ఉంచి రాముని కోసం రాజ్యాన్ని నిష్ఠతో చూసుకున్నారు. ఆయనలో ఉన్న ప్రేమ, భక్తి, నిస్వార్థత అందరికీ ఉదాహరణగా నిలిచాయి. తరువాత రాముడు వనవాసంలో ఉన్న కొద్ది సంవత్సరాల్లో దశరథ మహారాజు కుమారుడిపైన బాధతో కన్నుమూశారు.
Like, share, subscribe to MixVibe one two six eight channel.